అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు పనివాళ్ళు, రచన భానుమతి రామకృష్ణ గారు. ఆ రోజు ద్వాదశి అయినందువల్ల మా అత్తగారి భోజనం త్వరగానే అయింది. ఆమె భోంచేస్తూనే వంటవాడు తిరువెంగళాచారి భోంచేశాడు. వంటింటి వెనుక ఉన్న వరండాలో భోజనానికి కూర్చున్నాడు. పని పిల్లవాడు గుండుమణి వీధిలో ఎవర్ సిల్వర్ పాత్రలవాడి కేక విని మా అత్తగారు వాణ్ణి పిలిపించారు. గూర్ఖావాడి చేత వాడి బుట్టలో ఉన్న పాత్రలన్నీ ఒక్కొక్కటే తీసి పక్కన పెట్టుకున్నారు. ఇది చారుకి, ఇది పులుసుకి, ఇది పప్పుకి, ఇది పాయసానికి అంటూ చివరికి గోరంత జరీ కూడా లేని ఎలుకలు కొట్టిన ఆమె పాత మడిచీర ఒకటి, నావి రెండు మూడు పాత జాకెట్లు తెచ్చి వాడి ముఖాన పడేసి ఆ పాత్ర సామానంతా కావాలన్నారు. వాడు ఒక్క నమస్కారం చేసి బుట్ట సర్దుకోబోయాడు. ఏమిస్తావో తేల్చి చెప్పేందాకా పాత్రలివ్వనన్నారు మా అత్తగారు. వాడికి ఒళ్ళు మండి బుట్టంతా వెతికి ఒక చిన్న స్పూన్ తీసి మీరిచ్చిన గుడ్డలకి ఇది వచ్చేది అంటూ అలక్ష్యంగా ఆమె ముందుకు విసిరేశాడు. మా అత్తగారికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. పో వెదవా, నువ్వు కాకపోతే నీల తలదన్నిన వాడి ఇంకొకడొస్తాడు. అసలు నిన్ను పిలవడం నాదే బుద్ధి తక్కువ. కొవ్వెక్కిన గాడిద, ఎంత పొగర్రా నీకు. నిక్షేపం లాంటి గుడ్డలకి ఒక్క స్పూన్ ఇస్తావా? ఆ బోడి స్పూను నువ్వే ఉంచుకో, నాకక్కర్లే అంటూ వాడి పాత్రలు సొట్టలు పడేటట్లు విసురుగా వాడి ముందు నెట్టి పారేశారు. ఓ ఓ ఓ పెద్దమ్మగారు, ఆ గుడ్డలు ఊరికిచ్చినా మాకొద్దు గాని పాత్రలు కాస్త మెల్లిగియ్యండి. సొట్టలు పడితే మా యజమాను ఊరుకోడు. మీరయ్యే గుడ్డలిస్తారని తెలుసుంటే వచ్చేవాణ్ణే కాదు, మీతో బేరం కుదరదులేండి అంటూ వాడు బుట్ట సర్దుకొని వెళ్ళిపోయాడు. దీంతో మూడోసారి ఆ ఎవర్ సిల్వర్ పాత్రలవాడు వచ్చి బేరం కుదరక వెళ్ళడం, వాడికి సహస్రనామం చదువుతూనే మా అత్తగారు ఆ పాత గుడ్డలు మూట కట్టారు. ఇప్పటికీ అవి గుడ్డలు కనీసం యాభై సార్లైనా మూట కట్టి ఉంటారు ఉంటారు. ఇంతవరకు ఏ ఎవర్ సిల్వర్ వాడు ఆ గుడ్డలు తీసుకొని పాత్రలిచ్చిన పాపాన పోలేదు. నాకు ఆ గుడ్డల మూటంటే ఒళ్ళు మంట. పోని పని మనిషి చీరలు లేవని బాధపడుతుంది, ఆ గుడ్డలు దానికిస్తే వదిలిపోతుందిగా అంటూ ఓ చిన్న సలహా ఇచ్చాను మా అత్తగారికి. ఇంకా నయం, నిక్షేపం లాంటి నా మడి పట్టు చీరను, దుక్కల్లాంటి జాకెట్లను తీసుకెళ్ళి పనిదానికి ఇమ్మంటావా, నీకేమైనా మతిపోయిందా అంటూ మందలించారు నన్ను. పోని ఆ గుడ్డలతో పాటు నా పాత పట్టు చీరలు బాగా జరీ ఉన్నవి వేసి మనకు కావలసిన పాత్రలు తీసుకోకూడదు అంటూ మరో సలహా ఇచ్చాను.
అవ్వ, బంగారం ముద్దల్లాంటి నీ జల్తారు చీరలు ఈ ముష్టి పాత్రలకిస్తానంటావా? చాలే ఊరుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు. మరీ అంతగా చిరుగు పట్టినప్పుడు జల్తారు కరిగించి ఏ వెండి గ్లాసులో చెంబో చేయిస్తాను అంటూ ఆ పాత గుడ్డల మూట స్టోర్ రూమ్లో ఉన్న బీరువాలో భద్రంగా దాచడానికి వెళ్ళారు. పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ హడావిడిగా పరిగెత్తుకొచ్చాడు వంటవాడు వెంగళాచారి. అతని వెనకాలే పనివాడు గుండుమణి విసురుగా వచ్చాడు. ఓ రూపాయుంటే పారేయండమ్మగారు, హోటల్లోనన్నా తినొస్తాను, రోజు ఈ ఎదవ తిండి తినలేక చస్తున్నాను అన్నాడు. చూశారా చూశారా, వెదవ తినడం తిండంట, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. తినే కంచాన్ని నేలకేసి కొట్టచ్చా? ఎంత అపచారం ఎంత అపచారం అంటూ వాపోయాడు వంటవాడు. చాలేవయ్యా పెద్ద మనిషి, మాడిపోయిన పప్పు తెచ్చి నా ముఖాన కొట్టి తినమంటే ఎట్టా తినేది? పైగా మాడు కంపుతో నన్నా తిన తినొచ్చు కానీ మాడు మాడు కంపుతోనన్నా తినొచ్చు కానీ ఆ మాడు వాసన రాకుండా ఉండటానికి ఏదో సెంటు పోశాడమ్మగారు బాబోయ్, ఇంకా ఆ కంపు ఏం చెప్పమంటారు? డోకొచ్చిందనుకోండి ఆ సెంటు వాసనకి. అయినా వంటికేసుకునే సెంటు వంటకాల్లో వేసుకుంటారటండి ఎవరన్నా? హరి హరి, అది సెంటు కాదు, పన్నీరు పన్నీరు పోశాను. లక్షణంగా ఆ లక్షణంగానే ఉందా కంపు? అంతే అంతే, నీకిది కంపుగానే ఉంటుంది. ఊరికే అన్నారా పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని. ఇదిగో వంటాయనా, మాటలు జాగ్రత్తగా రాని. ఏమన్నావు, నేను పందినా అంటూ గుండుమని గుడ్లెర్ర చేశాడు. వంటవాడు నిలువున వణికిపోతూ మా అత్తగారి కోసం లోపలికి పరిగెత్తాడు. మా వారు కానీ మా వాడు కానీ సాధారణంగా ఇంట్లో భోంచేయరు. మా అత్తగారి సూపర్విజన్లో జరిగే వంట సరిగా ఉండదని మా వారు ఆఫీసుకు దగ్గరగా ఉన్న వుడ్ ల్యాండ్స్ హోటల్ నుంచి భోజనం తెప్పించుకుంటారు. మావాడు పగలు హాస్టల్లో భోంచేస్తుంటాడు. రాత్రిళ్ళు ఇద్దరు భోంచేయరు కనుక పలహారం కూడా బయటనే ముగించుకొస్తారు. ఇక నేను అన్నం తింటే ఒళ్ళొస్తుందనే భయంతో గుండుమని చేసే వెజిటబుల్ సూపుతోనూ చపాతీలతోనూ కాసిని మజ్జిగ తాగి కాలక్షేపం చేస్తుంటాను. అందువల్ల వంటవాడు కేవలం మా అత్తగారి మడి వంట మాత్రం చేస్తుంటాడు. అది పనివాళ్ల పాల పడుతుంది. ఏమిట్రా మహా నీలుగుతున్నావు, ఏమిటి నీ ఆగడం, నీ తిండి గురించి కూడా రాద్ధాంతం చేస్తున్నావా? మేం పెట్టేదది తింటే తిను, లేకపోతే పో అంటూ మా అత్తగారు వంటవాణ్ణి వెనిస్కి వెనకేసుకొచ్చారు.
పోతానమ్మా, ఈ తిండి తింటూ ఎవరుంటారు? ఈ తిండి కుక్కలు కూడా తినవు. ఆ తల పొగరు వెదవా, ఏమన్నావు? కుక్కలు కూడా తినవా? అయితే మేమంతా ఎవరని నీ ఉద్దేశం? మిమ్మల్ని నేననలేదమ్మగారు, మాట సామెతకి చెప్పాను. రోజూ తినేయన్నీ మాడుస్తా ఉంటే ఎట్టా తినేది? నేనే తినటం లేదటట్రా. అయినా వాడు కావాలని మాడుస్తున్నాడా ఏమన్నాను? ఆ పనికి ఈ పనికి అటు ఇటు తిరగటంలో అడుగంటుతున్నాయి. ఆ మాత్రానికి అన్నం నేలకేసి కొడతావా? అన్నం కాదమ్మా, పప్పు, పన్నీరు పప్పు. ఏంరా ఏమైంది? పన్నీరు పప్పుకి లక్షణంగా ఘుమఘుమలాడుతుంది. నాకు పక్కున నవ్వొచ్చింది. ఆపుకున్నా. ఆ ఘమఘమే సెంటుపప్పు కదూ? సెంటుపప్పు శనగపప్పు నీకు దొరికేదది, తింటే తిను, పోతే పో అన్నారు ఖచ్చితంగా మా అత్తగారు. అట్టాగే తినలేనులే పోతా అంటూ గుండుమని బయలుదేరాడు. నా గుండెల్లో రాయపడ్డది. వాడు వెళ్ళిపోతే నా తిండి సంగతి అట్లా ఉంచి మా వారికి మా వాడికి కోపం వస్తుంది. ఇంట్లో ఉన్న కాసేపు వాళ్ళిద్దరూ పండ్లకి వాడు ప్రతి క్షణం అవసరమే. వాడు లేకపోతే ఇంట్లో పై పనులకు ఇబ్బంది పడాలి. అందువల్ల నేను కలుగజేసుకోక తప్పలేదు. అది కాదత్తా, మాడిన పప్పులో పన్నీరు పోయడమేమిటి? అది నేనెక్కడా వినలేదే అన్నాను. అయ్యో, ఆ మాడువాసన రాకుండా ఉండటానికేనే నేనే చెప్పాను వాడికి కాస్త పన్నీరు పొయ్యమని. లేకపోతే వాడికి ఆ తెలివితేటలు కూడా ఏడ్చాయి. నా చిన్నప్పుడు మా ఇంట్లో వీడి అబ్బేగా వంట చేసేవాడు. అతడు ఇంతే, వట్టి చాదస్తుడు. రోజు అన్నమో పప్పు అడుగంటిస్తుండేవాడు. ఇక ఇట్లా కాదని మా నాయనమ్మ అతనికి ఉపాయం చెప్పింది, అడుగంటిన పప్పులో కాస్త పన్నీరు వెయ్యమని. ఇక పన్నీరు పప్పు అంటూ పిల్లలు పప్పంతా తినేసేవాళ్ళం. ఇంకా అప్పటికీ వెధవ పుట్ట పుట్టలా అప్పటికి ఈ విధవ పుట్టలే అని మా అత్తగారు చెప్తుంటే చేతులు నులుముకుంటూ వినయంగా తల వంచుకున్నాడు వెంగళాచారి. వాళ్ళ నాయనమ్మ అడుగుజాడుల్లో నడిచే మా అత్తగారు వెంగళాచారి ఏం మార్చినా ఎందుకు వెనుకోసుకొస్తున్నారో నాకు అప్పుడు అర్థమైంది. ఒకప్పుడు వెంగళాచారి తండ్రి మా అత్తగారింట్లో వంట చేశాడు. అది మా ఆమె అభిమానానికి ముఖ్య కారణం. మావాడు కాలేజీ నుండి వచ్చేశాడు. వస్తూనే నాయనమ్మ అంటూ పిలిచాడు. మా నాయన కదరా, నా తండ్రి కదరా, వస్తూనే నన్నే పిలుస్తాడు నా దేవుడు అంటూ మా అత్తగారు సంతోషపడిపోతూ మా అందరినీ మర్చిపోయి మనవడి నడుము చుట్టూ చెయ్యేసి నడిపించుకుంటూ మేడ మీదకి వెళ్ళారు. ఆమె పైకి వెళ్ళగానే పనివాడు గుండుమనికి ఒక రూపాయి ఇచ్చి హోటల్లో భోంచేసి రమ్మని పంపించాను. మా అత్తగారు సంబరపడిపోతూ కిందికి దిగొచ్చారు. ఏమేవ్, నా మనవడికి రేపు లీవట, ఇంట్లో భోంచేస్తానన్నాడు. రేపు వాడికి బాదాం కీరు కావాలట.
ఒరేయ్ వెంగళం, అబ్బాయికి రేపు ఫస్టుగా బాదాం కీరట చెయ్యి అంటూ వంటవాడితో చెప్పారు. వంటవాడు ఒక్క క్షణం అయోమయంగా మా అత్తగారి వైపు చూసి, చిత్తం చిత్తం, అలాగే, అంతకంటేనా, తప్పకుండా అబ్బాయి గారు ఇంట్లో భోంచేస్తాననడమే ఒక విశేషం అంటూ సంతోషపడిపోయాడు. బాదాం కీరు చేయమన్నాడే గాని మర్నాడు మావాడు ఎవరిదో ఫ్రెండ్ బర్త్డే అంటూ భోజనానికి వెళ్ళాడు. ప్రొద్దుటే గుడికెళ్ళి భోజనాల టైంకు మనవడొస్తాడని ఎంతో ఆత్రంగా ఇంటికొచ్చిన మా అత్తగారు మనవడు ఎవరో ఫ్రెండింట్లో భోజనానికి ఆగిపోయాడని విని కాస్త నిస్పృహ చెందారు. ఇలాంటి వాడు ఎందుకు అడగాలి బాదాంకీరు చెయ్యమని, మహా తినేట్టు. అయినా వాళ్ళిద్దరూ ఏనాడు ఇంట్లో భోంచేశారు గనక పోని. నువ్వన్నా ఈరోజు ఒక ముద్ద తినవే అంటూ నన్ను బలవంతం చేశారు. విధి లేక ఆమెతో పాటు నేను భోజనానికి కూర్చున్నాను. తిరువెంగళం వడ్డించడం మొదలెట్టాడు. పప్పు బాగానే ఉంది. బీన్స్ వేపుడు మాత్రం మాడిపోయి బొగ్గుల్లా కనిపించాయి. పులుసులో వేసిన వంకాయ ముక్కలు బాగా అడుగంటాయి. చారు ఏదో ఆయుర్వేదం మందు వాసనొచ్చింది. ఇక పచ్చళ్ళు మా అత్తగారు చేసినవే కనుక వాటి వాసన చిరపరిచితమే. చివర్లో సెగలు సెగ సెగలు పొగలు కక్కుతున్న గిన్నె ఒకటి తెచ్చి మా ముందు పెట్టి గిన్నె మీదున్న మూత తీశాడు. గుప్పున ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, మసాలా, పన్నీరు వగైరా అన్నీ కలిపిన నానా దివ్య పరిమళ గంధం ముక్కలు బద్దలయ్యేటట్లొచ్చింది. చీచి అప్రాచ్యుడా, ఏమిట్రా ఈ కర్మ అంటూ మా అత్తగారు ముక్కులు మూసుకొని కంచం దగ్గర నుంచి చివాలన లేచారు. వంటవాడు ఆపాదమస్తకం వణికిపోయాడు. తమరు కీర్ చేయమన్నారు. పక్కున నవ్వేశాను. కీరేమిట్రా? అదే అదే బాదాం కీర్. మా అత్తగారు కూడా నవ్వు ఆపుకున్నారు. నీ కిర్రు మండిపోను, ఇదేం కిర్రా కీర్రా, మసాలా కంపు కొట్టుకుంటూ ఇదట్రా నిన్ను చేయమన్నది? లక్షణంగా తీయగా పాయసంలా ఉండాల్సిన బాదాం కీరు ఈ సంగతి పట్టించావేంరా? అస్సలు ఇది నువ్వు చేశావా లేక ఆ మసాలా వెధవ మణి చేశాడా? వంటవాడికి ముచ్చెమటలు పోశాయి. ఎంత మాట ఎంత మాట, వాడు చేయలేదు, ఎట్లా చెయ్యాలో అడిగి తెలుసుకున్నాను అంతే. ఓరి తా త్రాష్టం, వాడినడిగి తెలుసుకున్నావా? నీకు తెలియకపోతే తెలియదని అఘోరించకపోయావా? అసలు నా నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? చిత్తం, తమతో మనవి చేసుకుందాం అనుకున్నాను, కానీ ప్రొద్దుటే తమరు గుడికి వెళ్ళేటప్పుడు అడిగితే బాగుండదని ఊరుకున్నాను. అమ్మగారు పూజలో ఉండిపోయారు. ఏం చెయ్యాలో తెలియక మదన పడుతుంటే గుండుమని అయ్యో!
అయ్యోరు నేను చెప్తా చెయ్యి అన్నాడు. రక్షించావురా నాయనా అనుకుని వాడు చెప్పినట్టల్లా ముక్కలు మూసుకొని ముక్కు మూసుకొని చేశాను. పెద్దవాణ్ణి వంటవాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పాపం. హరి దొంగ బడవా, అసలే యా మసాలా వెదవా అంటూ గుండుమణిని వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్ళారు మా అత్తగారు. వంటవాణ్ణి చూస్తే జాలేసింది. అసలు వాడెట్లా చేయమని చెప్పాడు అని అడిగాను. వంటవాడు కళ్ళు తుడుచుకుంటూ చెప్పుకొచ్చాడు. అరే అబ్బీ, నాకా బాదాం కీరు చేయడం రాదు, నీకేమైనా వచ్చునా అని అడిగాను. ఓ అదేం పెద్ద కష్టం కాదు. రెండు ఉల్లిగడ్డలు రెండు ఎల్లుల్లిగడ్డలు తరిగి పెట్టుకో. బాదాం పప్పు, ఆ ఉల్లిగడ్డలు ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం చెక్క, లవంగం, యాలక్కాయలు, కాస్త ఇంగువ చేర్చి మెత్తగా రుబ్బు. ఒక సేరు పాలల్లో కొద్దిగా పెరుగు కలిపి పొయ్యి మీద బాగా మరగనిచ్చి ఆ మసాలా ముద్దను మరిగే పెరుగు పాలల్లో కలిపేసేయి. చివర్లో కాస్త పన్నీరు పోసేయి. కిర్ర కిర్ర అని గిన్నెలో నుంచి శబ్దం వస్తుంది. దించేయి. అదే బాదం కిర్రు అంటూ ఆ పని వెధవ వంటవాడికి కీరు చేసే విధానం విశదీకరించాడట. పాపం వాడు చెప్పింది తూచా తప్పకుండా భక్తిగా చేశాడు చాదస్తుడు. మా అత్తగారికి పనివాడు కనిపించేలా ఎక్కడో దాక్కున్నాడు. పన్నీరు పప్పు పెట్టిన వంటవాణ్ణి వెనకేసుకొచ్చినందుకు వాడు కావాలని చేశాడు. ఆ మసాలా వెధవ ఎక్కడా కనిపించలే, రాణి చెప్తా అంటూ కాళ్ళు చేతులు కడుక్కొచ్చి భోజనానికి కూర్చున్నారు. ఈ లోపుగానే ఆ మసాలా గిన్నె పెరట్లో అంట్లల్లో పడేయించాను. భోంచేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాం. మా అత్తగారు నేను. ఉన్నట్లుండి పెరట్లో నుంచి ఏదో గోల బయలుదేరింది. పనివాళ్ళు దెబ్బలాడుకుంటున్న అరుపులు వినిపించాయి. మా అత్తగారు కంగారు పడుతూ పెరటి వైపు పరిగెత్తుకొచ్చారు. నేను ఆ వెనకాలే వెళ్ళాను. పని మనిషి ఎల్లమ్మ అంట్లన్నీ ముందేసుకొని కుళాయి తిప్పితే నీళ్లు రాలేదట. పక్కనే ఉన్న బావిలో నుంచి రెండు బిందెలు నీళ్లు తోడియ్యమని గొడ్ల పనివాడు సుబ్రమణి అడి సుబ్రమణిని అడిగిందట. అటువంటి సమయం కోసమే కాచుకోనున్న ఆ కొంటె వెధవ బావిలో నుంచి నీళ్లు తోడి తెచ్చినవాడు ఊరికే ఇవ్వక కాసిని నీళ్లు ఆ పని మనిషి ఒంటి మీద పడేటట్లు చెయ్యి విదల్చాడట. తక్షణం వాడి మీద గజ్జల గుర్రంలా విరుచుకుపడ్డది ఎల్లమ్మ. వాడదేం లక్ష్యం చేయకుండా నవ్వుకుంటూ మామిడి చెట్టు కింద తన పని తను చూసుకుంటున్నాడు. నవ్వుతావేంరా నడవంత్రపు గాడిద, సిగ్గు లేకుండా ఇవేం పనుల్రా, ఆంబోతులా ఊరు మీద పడితే ఊరుకుంటారనుకున్నావా, ఎముకలు విరగ్గొడతారు. పాపం దాని పనేమిటో అదేమిటో ఒకళ్ళ జోలి దానికక్కర్లేదు. నిప్పులాంటి పిల్ల, నీకేం పోయే కాలంరా, దాని జోలికి పోయావు అంటూ మా అత్తగారు చీవాట్లు పెడుతుంటే సుబ్రమణి బ్రెమ్డో అని పిలుస్తుంటాడు. అది నిప్పు కాదు పెద్దమ్మ, ఒట్టి పప్పు. అదంతా పైనే, దానికంతా ఉందిలేండి యావారం అంటూ ఈలే ఈలేస్తూ ఎల్లమ్మ వైపు కొంటెగా చూశాడు. అది కూడా వాణ్ణొక ఓరచూపు చూసి ఏమీ ఎరగనట్లు తన పని తను చూసుకోవడం మొదలెట్టింది. ఎల్లమ్మ పనిలో చేరాక నేనెప్పుడూ దాన్ని పరీక్షగా చూడలేదు. చామన ఛాయగా ఉన్న చిలకలా అందంగానే ఉంది. అంతవరకు అఘాయిత్యంగా కేకలేసిందే గాని దాని ముఖంలో కోపం కానీ అవమానం కానీ మచ్చుకైనా కనిపించలే. ఎల్లమ్మ అంటూ పొలికేక వినిపించింది. వెనక్కి తిరిగి చూశాం. దాని మొగుడు మా పక్కింట్లోనే వాడు పనిచేసేది. మా పెరట్లో ఏం గొడవ జరిగినా పిట్టగోడ మీద నుంచి వాడు చూస్తుంటాడు. జరిగిందంతా చూశాడో ఏమో కోపంతో బుసలు కొడుతూ వచ్చి నిలబడ్డాడు. ఎర్రగా ఉన్న వాడి కండ్లు సుబ్రమణి మీద నిప్పులు కక్కుతున్నాయి. మా అత్తగారికి వణుకు పట్టుకుంది. గబగబా నా దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. ఒసేవ్, వీళ్ళు కొట్టుకు చచ్చేటట్లున్నారు. పోలీసుల దాకా పోకముందే ఆ పోకిరి వెధవని దాన్ని పంపించేద్దాం అంట్లు, కావాలంటే నేను వెంగళం తోముతాం అంటూ గాబరా పడిపోయారు. ఏంటే, ఏం జరిగింది? నీ మీద నీళ్లు పోశాడా వాడు? చెప్పు, ఇప్పుడే వాణ్ణి నరికి పోగులేస్తాను అని గట్టిగా అరిచాడు ఎల్లమ్మ మొగుడు. వాడి చేతిలో కొడవలి కూడా ఉంది. ఓయమ్మా, ఏమిటే ఈ పీడ అంటూ గజగజలాడుతున్న మా అత్తగారు నా చేయి గట్టిగా పట్టుకున్నారు. సుబ్రమణి నిర్లక్ష్యంగా ఈలేసుకుంటూ పనిచేస్తున్నాడు. ఎల్లమ్మ ఏం చెప్తుందోనని అందరం ఆదురుగా ఎదురుచూశాం. ఏమీ ఎరగని నంగనాచిలా, ఏంటి మామా నీళ్ళేంటి, ఎవరు పోశారు అంటూ ఎదురు ప్రశ్నేసింది మొగుణ్ణి. హారిని దీని తస్సదియా, విన్నావంటే అంటూ నా చెవు దగ్గర గొణిగారు మా అత్తగారు. నిజం చెప్పు, వాడు నీళ్లు పోశాడా లేదా? అబ్బే లేదు మావా, ఆ అబ్బి నా ఊసుకే రాడు. కొలాయిలో నీళ్లు రాలేదంటే బావి నీళ్లు తెచ్చిచ్చాడు అంతే. ఇంకా ఎప్పుడైనా ఈ వంటాయనే నా ఒంటి మీద చెయ్య వేస్తాడు, పోతా వస్తా అంటూ యాభై ఐదేండ్ల తిరువెంగళాచారి మీదకి తిప్పింది కథంతా. శ్రీహరి పాపం క్షమించుగాక అంటూ చెవులు మూసుకున్నాడు వెంగళాచారి. హౌరా హౌరా, ఏం కైకవే ఏం కైకవే అంటూ ఎల్లమ్మ మొగుడు చూడకుండా గుండెలు బాదుకున్నారు మా అత్తగారు. ఎల్లమ్మ మొగుడు వంటవాడి వైపు భయంకరంగా చూశాడు. ఏం వంటాయనా, ప్రాణాల మీద ఆశలు వదులుకున్నావా అంటూ ముందుకొచ్చాడు. హే శ్రీనివాస, ఏమిటి అభాండం? ఏనాడో స్వసుఖములను త్యాజించి శరీర సౌఖ్యములను మరచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె సదా అగ్నిహోత్రం దగ్గర అలమటించే నాకా ఈ అపవాదు అంటూ వాపోయాడు వంటవాడు.
మలేరియా వచ్చిన వాడికి మళ్ళీ భయంతో వంటవాడు వనకడం చూసి గొడ్లను కడుతున్న సుబ్రమణి తలుపుచాటున నిలబడి చూస్తున్న గుండుమణి పడి పడి నవ్వడం మొదలెట్టారు. ఎల్లమ్మ చెప్పింది నిజమే. ఈ వంటాయన ఎల్లమ్మంటే పడి చస్తాడు. అందుకే రోజు గిన్నెలు గిన్నెలు అన్నం పులుసు కూరలు పెద్దమ్మగారికి తెలియకుండా దొంగచాటుగా ఎల్లమ్మకిస్తుంటాడు అని చెప్పాడు గుండుమణి. ఒక్క క్షణం అనుమాన మేఘం మా అత్తగారి ముఖాన్ని ఆవరించింది. అది చూసిన వంటవాడు కంగారు పడిపోతూ మా అత్తగారి ముందు చేతులు జోడించి, అమ్మా, మీరు నన్ను సందేహిస్తున్నారా? దండించినా ఖండించినా పెద్దవారు కాదనను. ఒకటి రెండు సార్లు మిగిలిపోయిన పదార్థాలు ఎక్కువగానే ఇవ్వడం జరిగింది, కావాలని ఇవ్వలేదు. ఇది ఆ కుర్రాడి కల్పన, నా మీద ఉండే ద్వేషం వల్ల చెబుతున్నాడు. వృద్ధిలోకి రావలసిన వాడు పెద్దవాణ్ణి నా మీద ఇటువంటి అభాండం వేయతగునా? ఏనాడో స్వసుఖాలను త్యాజించి శరీర సౌఖ్యాలను మరిచి, అబ్బబ్బా ఆపవయ్యా నీ అష్టోత్తరం. అసలు నన్నడక్కుండా మిగిలినవేవైనా సరే నిన్నెవరిమ్మన్నారు దానికి? ఈ ప్రశ్నకు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు వంటవాడు. అయ్యో పెద్దమ్మగారు, చాలాసార్లు బియ్యం, పప్పు, చక్కెర, నెయ్యి, నూనె ఒకటేముందిలేండి, చాలా ఇచ్చాడు మీకు తెలియకుండా. తనెన్నిసార్లు కాఫీ తాగితే ఎల్లమ్మకు అన్నిసార్లు ఇయ్యాల్సిందే. ఒకసారి మీరు పాలడిగితే లేవన్నాడు. ఆ రోజు వీళ్ళిద్దరూ ఆరుసార్లు తాగారు కాఫీ. నేనెప్పుడన్నా రెండోసారి కాఫీ అడిగితే కసిరి కొడతాడు. ఒకసారి సినిమాకి వెళ్దాంరా అని కూడా పిలిచాడంట ఎల్లమ్మని. కదూ ఎల్లమ్మ అని అడిగాడు గుండుమణి. అవును అంది నంగనాచిలా బొంగమూతి పెట్టి ఎల్లమ్మ. ఆ మాట విన్న ఎల్లమ్మ మొగుడికి ఎక్కడలేని ఆవేశం వచ్చి కొడవలి తీసుకుని వంటవాడి మీదకి దూకాడు. శ్రీనివాస అంటూ ఒక్క వెర్రికేక పెట్టాడు వెంగళాచారి. మరుక్షణం సుబ్రమణి గుండుమణి వచ్చి అడ్డుపడి ఆపారు. అదే సమయానికి వంటవాడు పూజగదిలోకి పరిగెత్తి తలుపులు మూసుకున్నాడు. సుబ్రమణి, గుండుమణి, ఎల్లమ్మ మొగుణ్ణి పట్టుకుని ఉండడం చూసి మా అత్తగారు కాస్త ధైర్యం తెచ్చుకున్నారు. అరే అబ్బి, ఏమిట్రా నీ దౌర్జన్యం? నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేక కొడవళ్ళు కత్తులు తీసుకొని ఊళ్ళో వాళ్ళ మీదకి పోతావే, ఊరుకుంటారా? పోలీసులకి పట్టిస్తారు. దాని పని వద్దు పాడు వద్దు. ముందు నీ పెళ్ళాన్ని తీసుకొని బయటికి నడు. అది ఎక్కడుంటే అక్కడ నిప్పు లేకుండా అంటుకుంటున్నాయి కొంపలు. నడవండి బయటికి అంటూ ఎల్లమ్మని దాని మొగుణ్ణి తరమడం మొదలెట్టారు. ఏ దశ ఎందుకు లేని ఇడిసిపెట్టా అంటూ గుడ్లూరిమి చూశాడు సుబ్రమణి ఎల్లమ్మ మొగుడు. సుబ్రమణిని ఎల్లమ్మ మొగుడు.
ఏం చేస్తావు ఏం చేసేవాడు ఏంటి అన్నాడు సుబ్రమణి. ఏం చేసేవాణ్ణో నా అంటూ కొడవలి చూపించాడు ఎల్లమ్మ మొగుడు. మళ్ళీ కథ పెరుగుతుందని మా అత్తగారు కంగారు పడ్డారు. పదండి పదండి, బయటికెళ్ళి కొట్టుకు చావండి అంటూ మళ్ళీ తరమడం మొదలెట్టారు. గడ్డి కోసే కొడవలి చూపితే భయపడటానికి నేను వంట ఎర్రిన్ వంటయ్య గారిని కాదు అన్నాడు సుబ్రమణి. గడ్డి కోసేదా నీ పీక్కోసేదా అంటూ సుబ్రమణి మీదకి దూకాడు ఎల్లమ్మ మొగుడు. అంతవరకు ఏమీ ఎరగని దానిలా నిలబడి చూస్తున్న ఎల్లమ్మ ఎక్కడి నుంచి వచ్చిందో బలం, వద్దు మామా వద్దు అంటూ అంత మగాణ్ణి వాటేసుకుని ఆపింది. సుబ్రమణి మళ్ళీ బ్రహ్మడో స్టైల్లో నవ్వేసి ఈలేసుకుంటూ గొడ్ల దగ్గరికి వెళ్ళిపోయాడు. రాసే అంటూ పెళ్ళాం చేపట్టుకొని లాక్కెళ్ళాడు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళింది ఎల్లమ్మ. ఎల్లమ్మ పోగానే మా అత్తగారు కాస్త తెప్పరిల్లి, అది కాదే చూశావా దాని అఘాయిత్యం అన్నారు. అసలు ఎల్లమ్మకి సుబ్రమణి అంటే శానా ఇష్టం అమ్మగారు అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ గుండుమని. ఓరి నీ ఇష్టం ముదనష్టంగాను, అది ఎంతైనా చేస్తుంది అన్యాయంగా ఆ వంట విధవ మీద పడే పడ్డదే పాపం. అసలే వాడు అసలేడీ వాడు అంటూ వంటవాడి కోసం నాలుగు వైపులా చూశారు మా అత్తగారు. పూజ గదిలో దాక్కున్నాడమ్మగారు అన్నాడు గుండుమని నవ్వుతూ. మా అత్తగారెళ్ళి పూజగది తలుపు నెట్టారు. దేవుడి ముందు సాష్టాంగపడి ఉన్న వంటవాడు ఒక్కసారి త్రుళ్ళిపడి శ్రీనివాస రక్షించు అంటూ అరిచాడు. ఎల్లమ్మ మొగుడే వచ్చాడని మా అత్తగారికి నాకు నవ్వు ఆగలేదు. నేనయ్యా నీ భయం మండిపోను, అయినా దానికి అన్నిసార్లు కాఫీ ఇచ్చి గొంతు మీదకి తెచ్చుకున్నావు చూశావా అన్నారు ఏడిపించడానికి. వంటవాడు చివాలన లేచి మళ్ళీ మా అత్తగారి ముందు సాష్టాంగపడి లెంపలేసుకుంటూ, అమ్మా మీరు నన్ను అపార్థం చేసుకున్నారా? ఏనాడో స్వసుఖాలను త్యాజించి శరీర సౌఖ్యాలను మరిచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె, అబ్బబ్బా ఆపవయ్యా ఎగతాళి కన్నానులే, కాఫీ వేళయింది అంటూ ఆ రోజంతా పని మనిషిని దాని మొగుణ్ణి తిడుతూనే ఉన్నారు మా అత్తగారు. మరునాడు మామూలుగా తెల్లారుగట్టా వచ్చి పాలు పిండి గొడ్ల పని చేసే సుబ్రమణి పనికి రాలేదు. ఇంకా మా అత్తగారికి ఎక్కడలేని చిరాకు వచ్చేసింది. కాసేపటికి గుండుమని పరిగెత్తుకుంటూ వచ్చాడు. పెద్దమ్మగారు అమ్మగారు అంటూ. పూజ గదిలో ఉన్న నేను మా అత్తగారు ఏం కొంప మునిగిందోనని బయటికి పరిగెత్తుకొచ్చాం. ఏమిట్రా ఏమైంది, ఎందుకలా రొప్పుతున్నావు అని అడిగారు. సుబ్రమణి ఇంకా పనిలోకి రాడు అన్నాడు తలంచుకొని సిగ్గుపడిపోతూ. ఏం రా వాడికి ఏమొచ్చింది అన్నారు మా అత్తగారు. ఏం రాలేదు పెద్దమ్మగారు, ఎల్లమ్మను తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడంట. ఆ అంటూ మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని అలా ఎంతసేపు నిలబడ్డారో తెలీదు. నేను పూజ గదిలో కే వెళ్ళిపోయాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.